జస్ట్ మూడు ఇడ్లీ పెట్టాడు, పది రూపాయలు అంతే. చాలా చిన్న పూరి గుడిసె అనమాట. చూసారు కదా, ఇక్కడ మేము అడవిలోకి వెళ్తే మళ్ళీ అక్కడ ఏం దొరకదని చెప్పేసి జస్ట్ ఇక్కడ అడిగితే ఇప్పుడే రెడీ అవుతుందండి అని అన్నాడు. సరే ఏ చట్నీ ఉంటే ఆ చట్నీ ఏవిరా అన్నాను. కానీ రెండు చట్నీలు వేసాడు, పల్లి చట్నీ ఒకటి వేసాడు, మరో టమాటా చట్నీ రెడీ అవుతుంది. చాలా అద్భుతంగా ఉంది టేస్ట్. కేవలం మూడు ఇడ్లీ పది రూపాయలు. ఒక ట్రైబల్ హోటల్ అన్నమాట ఇది. చేసి ఇప్పుడు మేము ఫారెస్ట్లోకి వెళ్తామండి. ఏం టిఫిన్ వేస్తావు రోజు?
ఇడ్లీ, బొండ, పూరి చేస్తున్నాను.
పర్లేదు, వర్కౌట్ అవుతుందా?
పర్లేదండి, మూడు వందలు నాలుగు వందలు వస్తుందండి రోజు. పల్లెటూరు కదండి,
లాభమైన ఉంటుంది అందులో?
లాభం అంటే ఒక మూడు వందలు వంద రూపాయలు లాభం పెట్టుబడి.
ఉంటుంది. ఇది ఒకటేనా ఇంకేమైనా చేస్తావా?
ఇంకా ఆటో ఉందండి.
ఒకటి చింతపల్లి వెళ్తూ ఉంటావా?
చింతపల్లి లేదండి, ఇక్కడండి లోకల్లో
ఇక్కడే తిరుగుతూ ఉంటా లోపల. పదింటి దాకా టిఫిన్ వేసేసి ఇంకా ఆటో తోలుకుంటావు.
ఆటో.
టిఫిన్ బాగుందా? మూడు చట్నీలు చేసావు, ఏం చట్నీ చేసావు?
ఇది బొంబాయి, శనగపప్పు, టమాటా.
టేస్ట్ ఉంది. ఇడ్లీ కూడా, ఇడ్లీ ఇంకొంచెం మెత్తగా ఉంటే ఇంకా బాగుంటుంది. సరే చూడు, thank you.
సరే సరే సార్.
ఇదేనండి ఒక పూరి గుడిసెలో ఉన్నటువంటి చిన్న హోటల్ అన్నమాట. మన స్టార్ హోటల్లో తిన్న రానిటువంటి రుచి ఈ పూరి గుడిసెలో వేసిన టిఫిను చాలా బాగుండాడు మనోడు. ట్రైబల్ అయినా కూడా చాలా చక్కటి టిఫిన్ పెట్టాడు. మూడు రకాల చట్నీలతో చక్కగా. కాకపోతే టీ లేదు. పదింటి దాకా టిఫిన్ వేసేసుకుని తర్వాత ఆటో తోలుతాడు అనమాట ఇంటి పేరు. చాలా టిఫిన్ అయితే మంచి పసందుగా పెట్టాడు, చాలా బాగుంది. చూడండి రమణ ఈయన పేరు, చట్నీ కూడా చేస్తున్నాడు చూడండి. ఉండండి కొంచెం వేడిగా వేడిగా టమాటా చట్నీ చేస్తానని చెప్పి ఆపాడు. చాలా బాగా చేశాడు చట్నీ, చాలా టేస్ట్ ఉంది, అద్భుతమైన టేస్ట్. ఇక్కడ చూడండి, వీళ్ళ కర్రల పొయ్యి మీద గ్యాస్ పొయ్యి ఉంది, ఇన్స్టెంట్గా అయితే దాని మీద వండుతారు. ఇడ్లీ వాయి తీయడానికి అయితే మాత్రం ఇక్కడ న్యాచురల్గా కర్రలు అవి దొరుకుతాయి కాబట్టి ఆ కర్రలతో వండుతారు అన్నమాట. చాలా బాగుంది టేస్ట్. ఏం పేరమ్మా నీ పేరు? సత్యవతి. ఎంతమంది పిల్లలు? ఇంకా లేరమ్మా, పర్లేదు వస్తుందిలే.
ఎన్ని వాయిలు వేస్తావు ఇవాళ?
నేనండి ఇవాళ మూడు వాయిలు వేస్తానండి.
అమ్ముడైపోతా మూడు వాయిలని.
అయిపోతుంది.
చూడండి, పూరి గుడిసె, చుట్టు గుడిసె అంటాము కదా, ఎంత అందంగా ఉందో. చక్కటి పెరట్లో అరటి చెట్లు, భలే మామిడి చెట్టు, ఒక చిన్న వాష్రూము, భలే అందంగా ఉంది అసలు. ఇలాంటి దృశ్యాలు మీకు ఈ ఫారెస్ట్ ఏరియాలో చాలా కనబడతాయండి మనకి. చూడండి ఎంత హాయిగా బతకచ్చమాట. ఒరిజినల్ ఆక్సిజన్, ఒరిజినల్ ఎలాంటి పొల్యూషన్ లేనటువంటి ఎన్విరాన్మెంటు అలా చక్కగా ఉంది ఇది. చూడండి, ఆవిడ పొద్దునే లేచి వాకిలి ఊడ్చుకుంటుంది. సరదాగా మనం ఎప్పుడు కూడా కాంక్రీట్ జంగిల్లో ఉండి ఇంకా వైఫైలు, కంప్యూటర్లు వీటితోనే ఉంటాం కదా. అసలు ఒకరోజు ప్రకృతి ఒడిలో ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి మేము అనకాపల్లి జిల్లా చింతపల్లి అనే ఫారెస్ట్లోకి వచ్చాం. ఇది చాలా థిక్ ఫారెస్ట్. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఫారెస్ట్లో one of the thickest forest Chintapalli forest అన్నమాట. మేము ఆల్మోస్ట్ ఆల్ ఒక ఘాటీలో పద్నాలుగు కిలోమీటర్లు నడక మార్గాన్ని ఈ అడవి మార్గంలో నడుచుకుంటూ వచ్చాం. కోనలు, కొండలు, వాగులు, వంకలు ఒకటి కాదనమాట, చాలా ఉంటాయి. అయితే అన్ని పిక్చరైజేషన్ చేయటం కుదరదు కాబట్టి మధ్యలో ఎక్కడైనా ఆగినప్పుడు ఇలాగ విజువల్స్ తీస్తున్నాను నేను. అయితే ఇదైతే మాత్రం ఖచ్చితంగా చాలా అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా భావితరాల పిల్లలకి. మొన్న ఒక పిల్లోడు అడిగాడు, అంకుల్ బియ్యం ఫ్యాక్టరీ నుంచి వస్తాయా అని చెప్పేసి. అంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఇదేంటిది ఫ్యాక్టరీ నుంచి వస్తాం ఏంట్రా అన్నాను. మరి ఎక్కడి నుంచి వస్తాయి అన్నాడు. అంటే ధాన్యం పండుతుంది, రైతు పండిస్తాడు, దాన్ని రైస్ మిల్కి వేస్తారు, దాని నుంచి మిల్లు వస్తుంది. మనం ఇవాళ అన్నం తింటున్నామంటే రైతులేరా బాబు అని చెప్పాను. అంటే ఈ రైతు బిడ్డ రైతు కావట్లేదు, మట్టి వాసన చూడట్లేదు. ఈ నేపథ్యంలో ఏంటంటే ప్రతి వాళ్ళకి అసలు ప్రకృతి అనేది ఏంటో తెలియనటువంటి పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా మన పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే చాలామంది పేరెంట్స్ ఉన్నారు మన ఛానల్లో, చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. మీ పిల్లల్ని అవకాశం దొరికినప్పుడల్లా కూడా గ్రామీణ ప్రాంతాలు తీసుకెళ్ళండి, ప్రకృతి ఒడిలో నడిపించండి, మట్టి వాసన తెలియజేయండి, ప్రకృతి సువాసనను, ఈ మొక్కలు ఉన్నటువంటి సువాసన. ఈ అడవిలో ఎన్ని రకాల ఔషధ మొక్కలు ఉన్నాయంటే చెప్పలేమాట, వర్ణించలేం. అన్ని రకాలైనటువంటి మొక్కలు ఉన్నాయి. మనకు తెలిసింది వరి ఇలాంటి ప్రధాన పంటలే తెలుసు, కానీ చాలా ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలు, ఒరిజినల్ ఆక్సిజన్ నాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. ఈ అడవిలో ఒక రోజు ఎలా ఉంటుంది, అన్ని భావబాంధవ్యాలకు, సెల్ ఫోన్లకి, నెట్ ఇంటర్నెట్లకి అన్నిటికీ దూరంగా, ఇక్కడ సిగ్నల్ కూడా ఉండదు, అన్నిటికీ దూరంగా ఉంటే ఒక రోజు ఎలా ఉంటుంది అనేది ఒక కాన్షియస్లో ఎలా ఉంటుంది అని ఊహించుకుని, చాలా కష్టం ఇక్కడికి రావడం అనేది, చాలా కష్టం. ఈ నడక మార్గం అనేది ఉండదు, బాట ఉండదు, సిగ్నల్ ఉండదు, వాటర్ మనమే పట్టుకోవాలి, మన లగేజ్ని మనమే తీసుకెళ్ళాలి. ఇంత కష్టమైనటువంటి ప్రదేశంలో నేను ఉండి మాట్లాడుతున్నాను. ఇది అందరికీ మీ అందరికీ తెలియజేయాలనేటువంటిది ఇక్కడికి వచ్చానమాట. చూద్దాం ఇంకా ఎదర ఏముందన్నది. ఈ పాత్ ఇక్కడ ఏమి ఉండదండి, అడవికి దారి ఏముంటుంది, దారి ఏమి ఉండదు. మనం జాగ్రత్తగా అన్నీ చూసుకుని రావాలి. అంటే నేను చెప్పినంత ఈజీ కాదు ఇది, కష్టమే. కానీ ఒకరోజు అసలు అడవిలో ఉంటే ఎలా ఉంటుంది, మన ఈ సెల్ ఫోన్లకి నెట్లకి దూరంగా ఉండి ఎలా ఉంటుంది అనే దానిలో భాగంగా మేము ట్రక్ చేస్తున్నాం. అంటే నాకు ట్రక్కింగ్ అలవాటే. నేను యూత్ హాస్టల్లో ఉండటం వల్ల హిమాచల్ ప్రదేశ్, హిమాలయాలు వీటిల్లో చాలా తిరిగినటువంటి అనుభవం ఉంది. దానివల్ల నేను కొంత ట్రక్ చేయగలుగుతాను. అది కాకుండా రోజు వాక్ చేస్తాం కాబట్టి నాకు పెద్దగా అనిపించట్లేదు. అయినా కూడా <clears throat> చాలా కష్టంగా ఉంది. అంటే ఇక్కడ ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉంటాయి హిల్ స్టేషన్ వల్ల. నాలుగు అడుగులు వేసేటప్పటికే ఆయాసం వచ్చేస్తుంది అనమాట. అయితే సరదాగా ఒకరోజు అడవిలో ఎలా ఉంటుంది అనే దాంట్లో భాగంగా చేసినటువంటి ఒక చిన్న ప్రయోగం ఇది. మీకు ఖచ్చితంగా ఈ అడవి అందాలు మీకు నచ్చుతాయి. ప్రకృతి సోయగాలు మిమ్మల్ని ఎంతగానో అలరిస్తాయి. నడండి, ముందుకెళ్తే ఇంకెలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇవన్నీ పెద్ద పెద్ద చెట్లు అండి. వీటికి ఏమి ఎరువు మందులు పురుగు మందులు వేయలేదు, కనీసం నీళ్లు కూడా వేయడు ఎవరు. వీటికి వీటిగా పెరుగుతూ ఉంటాయి. మనం అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి కూడా మనం ఒక మొక్కని ఒక పంటని కాపాడుకోలేకపోతున్నాం. ప్రకృతి ప్రసాదించినటువంటి పంచభూతాల సాక్షిగా ఈ చెట్లు మానులైపోయినాయి. చూడండి ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో. అంటే మీ చెట్టు ఎంత పొడుగుందో కింద భూమిలోకి ఏరు కూడా అంతే ఉంటుంది. అంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయండి చింతపల్లి అడవిలో. ఏమి ఉండవు కానీ ఎందుకైనా మంచిది మనం ఒక కర్ర సాయం తీసుకుంటే మనం ఎదర పాత ఎలా ఉందో చూసుకుంటానికి, దారి ఎలా ఉందో చూసుకోవడానికి, లేదైనా ఏదైనా చిన్న క్రిమికీటకాలు లేదా కుక్కలు అటువంటి ఏదైనా వస్తే మన కర్ర ఉంటే గమ్ముని మనకి ఉత్సాహంగా ఉంటుందని చెప్పేసి కర్ర పెట్టుకుని నడవటం అనేది అడవిలో చాలా ముఖ్యం. ఎందుకంటే లగేజ్ మనం తీసుకుని క్యారీ చేయటం కష్టం. ఒక వాటర్ బాటిల్ అయితే తెచ్చుకున్నాము, ఆ వాటర్ బాటిల్తోనే సస్టైన్ అవ్వటం అన్నమాట. అయితే మొత్తం నడవలేకపోతున్నాం. చాలా బై హై యాటిట్యూడ్ ఉండటం వల్ల ఇక్కడ ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉంటాయి. ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు ఏంటంటే మనం ముద్ద కర్పూరం కర్చీఫ్లో కట్టుకుని తెచ్చుకోవాలన్నమాట. మేము హిమాలయాలు వెళ్ళినప్పుడు అలా తెచ్చుకున్నాం. బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక, ఆస్మా ఇలాంటివి వచ్చిన వాళ్ళు గమ్ముని అది పీల్చితే మళ్ళీ బ్రీతింగ్ ఈజీ అవుతుంది అనమాట. సో ఇంకా ఎదరికి వెళ్దాం అండి.
ఆకు వాసన నాకు ఇది ఏం మొక్క తెలియదు కానీ చాలా చాలా అద్భుతంగా ఉందండి. ఇలాంటి మొక్కలు ఇలాంటి చెట్లు చాలా ఉన్నాయి చూడండి. మీ కనుచూపు మేరలో ఎక్కడా కూడా ఏమి ఒక నరసంచారం కానీ బిల్డింగ్ కానీ ఏమీ కనిపించట్లేదు. చుట్టూరు ఎటు చూసినా కూడా అడవే కనబడుతుంది. ఈ రకరకాల మొక్కలు, సెల్ ఫోన్ లేదు, ప్రపంచం ఏం జరుగుతుందో మనకు తెలియదు, మనకు అవసరం లేదు. ప్రకృతి ఒడిలో హాయిగా గడుపుతున్నమాట. దాదాపుగా మేము వచ్చి చా ఉదయం పూట అయిపోయింది. చాలా సూర్యుడు పైకి వచ్చేసాడు, టైం కూడా చాలా అయి ఉంటుంది. కానీ మేము ఎంజాయ్ చేస్తాం. నేనైతే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తున్నాను నేను. అంటే కష్టం అనుకుంటే మనం ఇలాంటి ప్యాషన్ ఉంటేనే తప్ప ఇలాంటివి చేయలేం. కానీ ప్రకృతి అనేది ఏంటనేది తెలుసుకోవాలి, దాని యొక్క మనుగడ ఎలా ఉంది మనం అనేది ఒక్కసారైనా ఈ అటవీ ప్రాంతంలో ఒక్కరోజు గడిపి చూడండి, ప్రకృతి యొక్క గొప్పతనం ఏంటో మీకే తెలుస్తుంది. చూడండి, నీళ్లు మంచినీళ్ళు ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి తీసుకుంటారు అన్నమాట. బిందె మీద పెట్టి బింది తీసుకురావడం మంచినీళ్ళు అనేది ఇలాంటి చో చాలా సీన్స్ కనబడుతూ ఉంటాయి అన్నమాట. ఇది కంప్లీట్ ట్రైబల్ ఏరియా అన్నమాట. చూడండి బాగా ఎంత అందంగా ఉందంటే మనం ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నా కూడా ఇంత అందంగా ఉండదు అన్నమాట. చూడండి లోపల చిన్నటి పాక అన్నమాట, మట్టితో అలికినటువంటి. ఏం గింజలు అమ్మాయి?
కాఫీలండి.
కాఫీ గింజలా? చూడండి కాఫీ గింజలు ఇక్కడ ఆరేసుకుని. కుక్క ఏం చేయదు కదా.
అది మిరియాలు.
ఆహా, మిరియాలు తీసినవి ఉన్నాయా ఎండబెట్టినవి?
లేదండి, అంటే పరువు రాలేకపోయలేదు.
ఆహాహా, ఇదేనా మీ ఇల్లు?
ఇదేనండి.
బాగుంది మీ ఇల్లు.
ఏం బాగుందండి, బరకం వేసుకున్నాం.
మాకు ఇది నచ్చుతుంది, మాది మీకు నచ్చుతుంది, అంతేనా?
అదేనండి, అంతే.
చక్కగా పేడతో అలికారు. వారం వారం అలికేస్తారా?
అలుకుతాం శుక్ర ప్రతి శుక్రవారం
ప్రతి శుక్రవారం అలుగుతారు. చూడండి ఈవిడ చెప్తున్నారు. ఏం పేరమ్మా నీ పేరు?
లోకాలం
నూకాలమ్మ. ప్రతి శుక్రవారం మనం తడిగుడ్డ పెట్టుకుంటాం కదా, వీళ్ళ ఇల్లు అలికిని ముగ్గులు వేసుకుంటారు.
అలుకుతాం, ముగ్గులు ముగ్గులు వేసుకుంటాం.
చాలా బాగుంది. దోమలు ఉంటాయమ్మా?
ఆ దోమలు ఎక్కువ శాతం ఉండవండి మాకు. మరి మురుగు కాలువలు గట్ర ఉన్నాయి కదా, ఎక్కువ శాతం ఉండవు.
తక్కువే ఉంటాయి. వర్షం మరి పడిపోవట్లేదు ఇంట్లో.
లేదండి, పడట్లేదు.
బాగుంది ఇల్లు చక్కగానే.
ఏ ఊరండి?
మాది ఇక్కడ ఉండి భీమవరం. ఈవిడెవరు?
అమ్మ అంటే మా అమ్మ లేదు, పెద్దమ్మ
మీ తల్లి, మీ పెద్దమ్మ చిన్నమ్మ అలాగా అలాగా. మీరు ఒరిస్సా ఇక్కడ?
ఈ ఊరేనండి.
ఏ ఊరేనా?
ఈ ఊరు రంపులండి.
ఏ ఊరు పేరేంటిది? గంపల.
రంపుల
చింతపల్లికి ఎంత దూరం ఉంది?
ఇక్కడ ఇరవై ఐదు కిలోమీటర్లు.
ఓకే అమ్మ, బాగుంది.
రెండు యాభై. ఇప్పుడు వెళ్తే సాయంత్రం ఐదు అవుతుంది. రెండు యాభై కూలి.
రెండు యాభై ఏంటి కూలి?
కూలి
ఓహో.
ఈ పక్క ఉండమ్మా.
ఎవరో తీస్తున్నారు?
మీదే తీస్తుంది, సినిమాల్లో పెట్టిందామని.
నాకెందుకండి? అమ్మ వద్దు, వద్దులండి, వద్దండి.
సినిమాలు యాక్ట్ చేయవా? ఏం పేరు నీ పేరు?
రాజేశ్వరి.
రాజేశ్వరి. ఆమె పేరు సత్యవతి. ఆమె పేరు నూకాలమ్మ.
అవునండి, నూకాలమ్మండి.
నూకాలమ్మ నూకాలమ్మ. పనిలోకి వెళ్తున్నారు ఇప్పుడు కాఫీ గింజలు ఏరటానిక. మళ్ళీ ఎన్నింటికి వస్తారు?
ఐదండి.
కూలీ తక్కువే కదా.
మరి ఏం చేస్తుంది తప్పదు.
ఇంట్లో అందరూ వెళ్తారా పనికి? చూడండి, ఇక్కడ గిరిజనులు సేకరించేటటువంటి కాఫీ గింజలు అన్నమాట. కాఫీ మిరియాలు ఇక్కడ మాత్రమే పండుతాయి. కేవలం శీతల ప్రదేశమైనటువంటి చింతపల్లిలో పండేటువంటి కాఫీకి చాలా డిమాండ్ ఉందన్నమాట. అరకు చింతపల్లి పండించేటువంటి కాఫీ యొక్క రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మధ్యన దీనికి మోడీ గారు కూడా దీనికి ప్రచారం చేశారు. ఇక్కడ గింజలు చూడండి, ఇక్కడ ట్రైబల్స్ గిరిజనులు సేకరించినటువంటి గింజల్ని ఇలా రోడ్లపై వాటిపైన ఆరేస్తూ ఉంటారు. ఇక్కడ కాఫీ కానీ, మిరియాలు కానీ, అలాగే రాజ్మా కానీ కేవలం ఈ శీతల ప్రదేశమైనటువంటి ఈ చింతపల్లిలో మాత్రమే పండుతాయి అన్నమాట. పైగా చాలా అద్భుతమైన రుచి. అలాగే రాజ్మాలో అయితే కనుక చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయన్నమాట. అందుకనే ఇక్కడ పండేటువంటి పంటలకు డిమాండ్ ఉంటుంది అన్నమాట. ఈ ఫారెస్ట్ మధ్య నుంచి వచ్చి ఇక్కడ మనం ఒక కాఫీ తోటలో ఉన్నామన్నమాట అండి. సిల్వర్ ఓక్స్ ట్రీస్ చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో, చాలా పెద్దవి. మీకు హిమాచల్ ప్రదేశ్ హిమాలయాలలో ఇలాంటి ఎత్తైనటువంటి ట్రీలు, అంటే కొండంత ఎత్తైనటువంటి చెట్లు మనకు అక్కడ కనబడుతూ ఉంటాయి. ఇది ఇక్కడ కాఫీ తోట కూడా ఉందన్నమాట. ఈ సిల్వర్ ఓక్స్ మీద ఏంటంటే ఇక్కడ ట్రైబల్స్ మిరియాలు పాకింతారన్నమాట అండి. కొంత మిరియాలు, అలాగే మీకు చాకోకి ఉపయోగించేటువంటి అవి ఇవన్నీ కూడా అంతర పంటగా పండిస్తూ ఉంటారు అన్నమాట. కాఫీ యాజ్ యూజువల్గా ఇక్కడ మీకు చాలా బాగా పండుతుంది. ఎందుకంటే శీతల ప్రదేశం కావడంతో చింతపల్లి మీకు అరకు స్పెషల్గా బాగా ఈ కాఫీకి చాలా ఫేమస్. మంచి సువాసనతో కూడినటువంటి కాఫీ గింజలు ఇక్కడ బాగా లభ్యమవుతాయి. ఈ ట్రైబల్స్ న్యాచురల్గా సేకరించినవి అన్నీ కూడా వాళ్ళు ఇక్కడ చిన్న చిన్న సంతలు అవి జరుగుతూ ఉంటాయి. ఆ సంతల్లో విక్రయిస్తూ ఉంటారు. చూడండి వెదర్ ఎంత బాగుందో, ఎన్విరాన్మెంటు చాలా చాలా కూల్గా ఉంది, చాలా నీట్గా ఉంది, బాగుంది కదండి.
ఇది జనరల్గా మన వాళ్ళు ఏమనుకుంటారంటే పాము పుట్ట అనుకుంటారు. పాము పుట్ట ఎక్కడ పెట్టదు. ఇది నాకంటే ఎత్తున్నటువంటి చెదల పుట్ట అనమాట. ఇది అటవీ ప్రాంతం కావడం వల్ల ఇలాంటి పుట్టలు మనకి చాలా చోట్ల కనబడుతూ ఉంటాయి. దీంట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే చెదపురుగే మన కంటికి కనిపించినటువంటి చిన్న సూక్ష్మరాశి, సూక్ష్మజీవి కదా, అలాంటిది ఈ ఇందులో అవి నివసిస్తూ ఉంటాయి అన్నమాట. వీటికి పైన ఉన్నటువంటి లేయర్లో చిన్న మైక్రో హోల్ పెట్టుకుంటాయి అన్నమాట. ఆ మైక్రో హోల్ పెట్టుకుంటాం వల్ల ఏంటంటే మీకు చలికాలంలోని వెచ్చగాను, వేసవికాలంలో చల్లగాను ఆ ఆ మైక్రో హోల్స్ ద్వారా లోపలికి ప్రవహించడం వల్ల అన్ని కాలాల్లోని కూడా వితౌట్ వేసి వితౌట్ హీటర్తో చాలా హ్యాపీగా జీవిస్తూ ఉండేమాట. ఆ చిన్న జీవికి భగవంతుడు వాళ్ళకి కల్పించినటువంటి ఈ గొప్ప జ్ఞానం అన్నమాట అది. మనం ఆధునిక జ్ఞానంలో కూడా మనం సరిగా పెద్ద పెద్ద హోమ్ అప్లయన్సెస్ ఉన్నా కూడా మనం సరిగా జీవించలేకపోతున్నాం. ఆ చిన్న జీవి ఇంత పెద్ద పుట్ట తయారు చేసుకుని అన్ని కాలాల్లోనూ చక్కగా జీవించేటట్టుగా ఏర్పాటు చేసుకుంటాం అనేది నిజంగా భగవంతుడి సృష్టి అండి ఇది. ఈ జీవరాశికి, ప్రతి జీవరాశికి దానికి బతకడానికి అవసరమైనటువంటి ఆహారం, భౌగోళిక పరిస్థితులు, నివాస యోగ్యాలైనటువంటి ప్లేసులు భగవంతుడు కల్పించినే కదండి. ఈ అనంత జీవకోటిలో ప్రతి జీవికి కూడా వాటికి బతకడానికి అనువైనటువంటి సంకల్పాన్ని, బతకడానికి వీలైనటువంటి అనుకూల పరిస్థితుల్ని ఆ భగవంతుడు కల్పించింది. నిజంగా ఇది చాలా గొప్ప విషయం అండి. చూడండి, పేడకళ్ళు మొత్తం ఆవులు పశువులు వేసినటువంటి పేడకళ్ళు అన్నమాట. సహజంగా నాటు ఆవు వేసినటువంటి పేడకడులో మీకు కోటి జీవరాశులు ఉంటాయండి. నాటు ఆవు ఉన్నటువంటి దాంట్లో కోటి జీవ జీవరాశులు ఇవన్నీ కూడా రైతుకు మేలు చేసేటువంటి మిత్ర పురుగులు అన్నీ కూడా ఇందులో ఉంటాయన్నమాట. అందుకనే జీవామృతం, ఘనజీవామృతం కూడా నాటు ఆవు పేడ ద్వారా తయారు చేస్తారన్నమాట. ఇదంతా కూడా ఎంతో రైతుకు మేలు చేసేటువంటి. ఈ అడవిలో మొక్కలు ఎంత బారుగా పెరగడానికి, ఎంత మానులు కావడానికి ఈ న్యాచురల్గా పడినటువంటి పేడకడల ద్వారా, సూక్ష్మరాశుల ద్వారా ఈ వీటికి న్యాచురల్గా ఎరువులు ఏర్పడతాయి అన్నమాట. అందుకనే మీకు వీటికి ఎలాంటి ఎరువు పురుగు మందులు వేయకోకుండా సహజ సిద్ధంగా భారీ వృక్షాలు పెరగడానికి అడవిలో కారణం ఇదే అన్నమాట.
ప్రకృతితో మమేకమైతే ఎలాంటి రోగము దరిచేరదని పూర్వీకులు నమ్మేవారు. ఈ టెక్నిక్ను జపాన్ వైద్యులు పాటిస్తున్నారు. ప్రజలు జబ్బుపడి ఆసుపత్రికి వెళ్తే డాక్టర్లు పేషెంట్లకు అడవికి వెళ్ళాలని అక్కడ సూచిస్తారు. దీన్నే ఫారెస్ట్ బాతింగ్ అని అంటారు. ఈ కాన్సెప్ట్ పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా జపాన్లో వినియోగం ఉంది. వారానికి ఒకసారైనా అడవికి వెళ్ళాలి. ఇది నిద్ర నాణ్యత, మూడు, దృష్టి, రోగనిరోధక శక్తిని మెరుగుపరిచి ఒత్తిడిని తగ్గిసి రక్తపోటుని నివారిస్తుందని అక్కడ వైద్యులు నమ్ముతారు. ఇది ప్రూవ్ అయింది. అడవిలో ఒకరోజు జరిగినటువంటి ప్రయాణం మీకు ఎంతగానో అలరించిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి తెలియజేయండి. ఉంటానండి, బాయ్.